Hi friends, welcome to Sri Anu publication. నేను మీ కొమ్మూరు నరసింహారావు. మన తెలంగాణలో TET ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అయినాయి నిన్న ఈరోజు. మరి పేపర్ 2కి సంబంధించి మనం చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించి ప్రశ్నల సరళి మనం చూసినప్పుడు ఎక్కువగా ఏ టాపిక్స్ నుండి వస్తున్నాయి అనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. ఇక నుండి నెక్స్ట్ పేపర్ 1 కానీ రిమైనింగ్ పేపర్ 2కి సంబంధించినటువంటి అభ్యర్థులు ఈ టాపిక్స్ అన్ని కూడా క్షుణ్ణంగా ఒకసారి చూసుకొని వెళ్ళండి. మరి ప్రధానంగా వచ్చేటువంటి టాపిక్స్ ఏంటి అనేది మనం ఒకసారి పరిశీలిస్తే, ఒకటి వికాస నియమాలకు సంబంధించి ఎక్కువగా అడుగుతున్నాడు. ప్రతి పేపర్లో కూడా మనం ఆల్రెడీ మన క్లాసెస్లో చెప్పుకున్నాం వికాస నియమాలు అనేది చాలా ఇంపార్టెంట్ అని. కాబట్టి వికాస నియమాలకు సంబంధించి మనకి వికాస నియమాలు ఒక 8-9 వికాస నియమాలు ఉంటాయని చెప్పుకున్నాం. ఆ వికాస నియమాలు అనేటువంటి టాపిక్ చాలా క్షుణ్ణంగా చదువుకొని వెళ్ళండి. స్టేట్మెంట్ రూపంలో ఇచ్చిన లేదా దీనిలో సరి అయింది సరికాని ప్రవచనం ఇచ్చినా మనం ఆన్సర్ చేయొచ్చు. కాబట్టి వికాస నియమాలు అనేటువంటిది బాగా చదవండి. నెక్స్ట్ కోల్బర్గ్ నైతిక వికాసం, మోరల్ డెవలప్మెంట్. ఈ కోల్బర్గ్ మోరల్ డెవలప్మెంట్ కి సంబంధించి కూడా ప్రతి పేపర్లో కూడా మార్నింగ్ సెషన్ కావచ్చు, ఈవినింగ్ సెషన్ కావచ్చు, దీనికి సంబంధించి తప్పనిసరిగా ప్రశ్న అడుగుతున్నారు. కోల్బర్గ్ నైతిక వికాసంలో 3 స్థాయిలు, అదేవిధంగా 6 దశలు ఉంటాయి. ఈ 3 స్థాయిలు 6 దశలు జతపరచం అనేటువంటి వేలో కూడా అడుగుతున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఈ టాపిక్ ఒకటి బాగా చూడండి. నెక్స్ట్ థర్డ్ వన్ పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం. పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం, కాగ్నిటివ్ డెవలప్మెంట్. నేను గతంలో ఈ పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతంలో స్కీమాటా అంటే ఏంటి, సాంసీకరణం అంటే ఏంటి, అనుగుణ్యత ఏంటి, నెక్స్ట్ రెండో దశ ప్రాక్ ప్రచాలక దశ లేదా పూర్వ ప్రచాలక దశలో మనం కొన్ని ఇంపార్టెంట్ పూర్వ భావనాత్మక దశలో కావచ్చు లేదా అంతర్బుద్ధి దశలో కావచ్చు కొన్ని అంశాల గురించి మనం చెప్పిన సర్వాత్మవాదం అంటే ఏంటి, అహం కేంద్రవాదం అంటే ఏంటి, పదిలపరుచుకునే భావన లోపం, అవిపర్యాత్మక భావన లోపం అంటే ఏంటి, ఏకమితి లక్షణం అంటే, ఈ అంశాల మీద ఎక్కువగా ప్రశ్నలు అడగటం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం ఒకటి చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ ఫోర్త్ వన్ ఎరిక్సన్. ఎరిక్సన్ మనోసాంఘిక వికాస్ సిద్ధాంతం. ఎరిక్సన్ మనోసాంఘిక వికాస్ సిద్ధాంతం. ఈ వికాస్ సిద్ధాంతం మీద కూడా దశలో క్లిష్ట పరిస్థితులకు సంబంధించి మరి ఈ 2 డేస్ లో ఒకసారి అడిగాడు, మళ్ళీ రిమైనింగ్ డేస్ లో కూడా ఖచ్చితంగా దీంట్లో నుండి ప్రశ్న అడిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా తప్పనిసరిగా చూసుకొని వెళ్ళండి. ప్రధానంగా ఈ 4 టాపిక్స్ మీద ఖచ్చితంగా అడుగుతూ ఉంటాడు, ఆల్రెడీ అడగటం జరిగింది. కాబట్టి ఈ టాపిక్స్ అన్ని పెరుగుదల వికాసం టాపిక్ లో ఇవన్నీ కూడా బాగా చూసుకొని వెళ్ళండి. తర్వాత మరి ఇంకొకటి వికాస దశలు. వికాస దశల్లో మనకి బాల్య దశలో కావచ్చు, కౌమార దశలో కావచ్చు, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశకు సంబంధించి, పూర్వ శైశవ, ఉత్తర శైశవ దశకు సంబంధించి వీటిలో కూడా మెయిన్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో, ముఠా దశ అని దేన్ని అంటారు, పూర్వ ముఠా దశ అని దేన్ని అంటారు, పాఠశాల దశ అనేది అంటారు, సమాంతర క్రీడ, ఏకాంతర క్రీడ, సంసర్గ క్రీడ, ఇలాంటి మెయిన్ మెయిన్ అంశాలన్నీ కూడా ఒకసారి ఈ వికాస దశలకు సంబంధించి చూసుకొని వెళ్ళండి. తప్పనిసరిగా వీటిలో నుండి అన్నిట్లో కూడా మనకి బిట్లు కలిసేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ రెండోది మనకి వైయక్తిక భేదాల టాపిక్. మరి వైయక్తిక భేదాల టాపిక్ లో మనం ఆల్రెడీ చెప్పుకోవటం జరిగింది. ఈ వైయక్తిక భేదాల టాపిక్ లో గార్డెనర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం, గార్డెనర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం, దీని మీద ఖచ్చితంగా ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం. అదేవిధంగా ఎమోషనల్ ఇంటెలిజెన్స్, ఉద్వేగ ప్రజ్ఞ. ఉద్వేగ ప్రజ్ఞకు సంబంధించి మనకు 3 రకాల నమూనాలు ఉన్నాయి. ఆ నమూనాలకు సంబంధించి కూడా ఎగ్జామ్లు అడిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉద్వేగ ప్రజ్ఞకు సంబంధించి కూడా తప్పనిసరిగా చూసుకోండి. నెక్స్ట్ మనం ప్రజ్ఞా పరీక్షలకు సంబంధించి ఈ 2 డేస్లో అడగలేదు కానీ ఖచ్చితంగా అడగటానికి అవకాశము ప్రజ్ఞా పరీక్షలు. మనం కోడ్స్ తోని ప్రజ్ఞా పరీక్షల గురించి చెప్పడం జరిగింది. ఈ ప్రజ్ఞా పరీక్షల గురించి కూడా తప్పనిసరిగా చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ ప్రజ్ఞా నిర్వచనాలు. ప్రజ్ఞకు సంబంధించిన నిర్వచనాల్లో ఈ క్రింది వల్ల సరి అయినది, సరికానిది, అట్లా స్టేట్మెంట్ రూపంలో ప్రజ్ఞ నిర్వచనాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ టాపిక్స్ అన్ని కూడా తప్పనిసరిగా ప్రజ్ఞకు సంబంధించి చూసుకొని వెళ్ళండి వైయక్తిక భేదాల్లో. దీంతో పాటు సహజ సామర్థ్యాలు, సహజ సామర్థ్య మాపనాలని మనం ఇంపార్టెంట్ అని చెప్పుకున్నాం. సహజ సామర్థ్య మాపనాల నుండి కూడా అడగటానికి అవకాశం ఉంటుంది. ఈ టాపిక్ ఒకటి చూడండి. నెక్స్ట్ సృజనాత్మకతకు సంబంధించి దీంట్లో కూడా కొద్దిగా అప్లికేషన్ ఓరియంటెడ్ లో బిట్ అడగటానికి అవకాశం ఉంటుంది. ఆ క్రియేటివిటీ ప్రాసెస్ అనేది ఏదైతే ఉందో 5 దశలు, ఆ క్రియేటివ్ ప్రాసెస్ కూడా ఒకసారి చూసుకొని వెళ్ళండి. ఓకేనా? అదేవిధంగా సమైక్య ఆలోచన, విభిన్న ఆలోచన అంటే ఏంటి, సమైక్య ఆలోచన అంటే ఏంటి, మరి అభిరుచుల మీద కూడా ఏంటంటే జనరల్ గా అప్లికేషన్ టైప్ లో బిట్ అడగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అభిరుచి యొక్క లక్షణాల గురించి కూడా మీరు ఒకసారి చూసుకొని వెళ్ళండి. ఇట్లా వైయక్తిక భేదాల్లో ఓవరాల్ గా ఈ టాపిక్స్ అన్ని కూడా కవర్ చేసుకొని వెళ్ళండి. ప్రజ్ఞ, సహజ సామర్థ్యాలు, సృజనాత్మకత, అభిరుచి లక్షణాలకు సంబంధించి ఇవన్నీ కూడా చూడండి. తప్పనిసరిగా ఎగ్జామ్లు అడుగుతూ ఉన్నాడు. నెక్స్ట్ ఇంకొక అంశం మూర్తిమత్వం.
పర్సనాలిటీ. మరి పర్సనాలిటీకి సంబంధించి మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసే కారకాలు, మూర్తిమత్వం ప్రభావితం చేసే కారకాలు ఉంది. ఈ మూర్తిమత్వం ప్రభావితం చేసేటువంటి కారకాల టాపిక్ తప్పనిసరిగా జనరల్ గా మనకు బిట్ అడగటానికి అవకాశం ఉంటుంది. అదొకటి, మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసేటువంటి కారకాల టాపిక్ చూడండి. తర్వాత అంచనా వేసే పద్ధతులు, మూర్తిమత్వాన్ని అంచనా వేసేటువంటి పద్ధతులు, దీంట్లో ప్రక్షేపక అప్రక్షేపక పద్ధతులు ఉంటాయి. మెయిన్ గా ప్రక్షేపక పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అడిగేటువంటి అవకాశం ఉంది. నెక్స్ట్ రక్షక తంత్రాలు. ఈ రక్షక తంత్రాల మీద తప్పనిసరిగా బిట్టు అడుగుతున్నారు. రక్షక తంత్రాలు, డిఫెన్స్ మెకానిజం ఒకటి చూసుకోండి. నెక్స్ట్ సంఘర్షణ, సంఘర్షణకు సంబంధించి తప్పనిసరిగా ప్రశ్న అడుగుతున్నాడు కాబట్టి సంఘర్షణకు సంబంధించి చూడండి. నెక్స్ట్ పిల్లల పెంపక పద్ధతుల మీద ఇలా మార్నింగ్ సెషన్ లో మనకి క్వశ్చన్ రావడం జరిగింది. ఈ పిల్లల పెంపక పద్ధతుల కాన్సెప్ట్ అర్థమైతే దీంట్లో జనరల్ గా ఇస్తారు, నేను ఇదే ఇస్తారని చెప్పడానికి అవకాశం లేదు. దీని మీద జనరల్ గా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. పిల్లల పెంపక పద్ధతుల్లో మరి తల్లిదండ్రులు ప్రజాస్వామ్యత పద్ధతుల్లో పెంచాలా, నిరంకుశ పద్ధతుల్లో పెంచాలా, జోక్యరహిత పద్ధతుల్లో పెంచాలా, మరి పిల్లల పెంపకానికి గృహ వాతావరణానికి, మూర్తిమత్వానికి గృహ వాతావరణానికి ఏమైనా సంబంధం ఉంటుందా, ఇలాంటి అంశాల మీద ఫోకస్ చేసి చదవండి. తప్పనిసరిగా దీంట్లో బిట్టు రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి శిశు వికాస అధ్యయన పద్ధతులు. ఈ శిశు వికాస అధ్యయన పద్ధతులకు సంబంధించి కూడా తప్పనిసరిగా ప్రయోగ పద్ధతి ఒకటి బాగా చూసుకోండి. ప్రయోగ పద్ధతి ఒకటి బాగా చదవండి. ప్రయోగ పద్ధతిలో స్వతంత్ర చరము, జోక్యం చేసుకునే చరాలు, అదేవిధంగా పరతంత్ర చరం ఏంటి అనేటువంటిది ప్రధానంగా చూసుకొని వెళ్ళండి. తప్పనిసరిగా బిట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా మనకు శిశు వికాసానికి సంబంధించి. నెక్స్ట్ మనకి అభ్యసనానికి సంబంధించి చూస్తే అభ్యసనంలో ప్రధానంగా మనకు అభ్యసన సిద్ధాంతాలు చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకున్నాం. ఈ అభ్యసన సిద్ధాంతాల్లో మరి శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం, ఆయన చేసినటువంటి ప్రయోగం, శాస్త్రీయ నిబంధనలో మరి కుక్క మీద చేసినటువంటి ప్రయోగం ఏదైతే ఉందో, గంట మోగించడానికి, గంట మోగించిన తర్వాత మరి ఆహారం అనేది ఏంటి, గంట అనేది ఏంటి, గంటకు ఆహారం అందించినప్పుడు వచ్చేటువంటి లాలాజలం స్రవించడం అనేది ఏంటి అనే వేలో తప్పనిసరిగా మంచిగా ప్రిపరేషన్ చేయండి. దాంట్లో ఎట్లా అప్లికేషన్ వచ్చినా ఆ కాన్సెప్ట్ మీకు అర్థమైతే తప్పనిసరిగా ఆన్సర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ స్కిన్నర్ చెప్పినటువంటి కార్యసాధక నిబంధన. ఈ కార్యసాధక నిబంధనలో మనకి పునర్బల నియమాలు ఉంటాయి. పునర్బల నియమాలు, అదేవిధంగా రీఇన్ఫోర్స్మెంట్ లాస్ అంటారు. పునర్బల నియమాలు, దీంతో పాటు కార్యక్రమిత అభ్యసనం, ప్రోగ్రామ్ లెర్నింగ్, కార్యక్రమిత అభ్యసనం.
ఏదైతే ఉందో ఈ కార్యక్రమిత అభ్యసనానికి సంబంధించి కూడా ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. కాబట్టి అది ఒకటి చూడండి. నెక్స్ట్ థార్న్డైక్ చెప్పినటువంటి యత్నదోష అభ్యసనం. థార్న్డైక్ యత్నదోష అభ్యసనంలో మరి మూడు నియమాలు, ప్రధాన నియమాలు ఏవైతే ఉన్నాయో సంసిద్ధతా నియమం, అభ్యాస నియమం, అదేవిధంగా ఫలిత నియమం మీద మనకి ప్రశ్నలు అడగటం జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణ TET ఏది డైరెక్ట్ గా ఒకటో రెండో క్వశ్చన్లు తప్ప డైరెక్ట్ గా అడగట్లేదు. స్టేట్మెంట్ల రూపంలో కావచ్చు, జతపరచమనేటువంటి వేలు అడుగుతున్నాడు. కాబట్టి కాన్సెప్ట్ ఓరియంటెడ్, ఎవరైతే కాన్సెప్ట్ బేస్డ్ మీకు వచ్చి ఉందో వాళ్ళందరూ ఈజీగా చేయగలిగేటట్టుగానే ప్రశ్నలు ఇస్తున్నారు తప్ప ఎక్కడా కూడా అర్థం కాని కానీ డివేట్ కావటానికి కానీ అవకాశం లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ నియమాలకు సంబంధించి చూడండి. నెక్స్ట్ ఇంకొకటి వైగాట్స్కి, ఇది నేను ప్రతి సందర్భంలో కూడా చెప్తాను, వైగాట్స్కి థియరీ అనేది వెరీ ఇంపార్టెంట్ అని. ఈ వైగాట్స్కి సిద్ధాంతాన్ని సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం అంటారు. మరి దీన్ని జ్ఞాన నిర్మాణ సిద్ధాంతం అంటారు. దీంట్లో జెడ్పిడి ఏంటి, ఎంకేఓస్ అంటే ఎవరు, స్కఫోల్డింగ్ అంటే ఏంటి, ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియలు ఏంటి, నిమ్న స్థాయి మానసిక ప్రక్రియలు ఏంటి, ఈ అంశాలన్నీ కూడా చూసుకొని వెళ్ళండి. తప్పనిసరిగా బిట్ అడుగుతున్నాడు. నెక్స్ట్ బండూరా చెప్పినటువంటి సాంఘిక అభ్యసనం. సాంఘిక అభ్యసనంలో మరి స్టెప్స్ ఉంటాయి. బండూరా చెప్పినటువంటి సాంఘిక అభ్యసనంలో స్టెప్స్ కానీ, బోబోడాల్ స్టడీకి సంబంధించి కానీ, మరి అవధానము, ధారణ, పునరుత్పాదన, పునర్బలన స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ మీద కూడా ప్రశ్నలు అడగటానికి అవకాశం ఉంది. కాబట్టి బండూర సాంఘిక అభ్యసనం కూడా బాగా చూసుకొని వెళ్ళండి. ఇది అభ్యసన సిద్ధాంతాలకు సంబంధించి. నెక్స్ట్ అభ్యసన బదలాయింపు. నిన్న ఈ రోజు అభ్యసన బదలాయింపు మీద తప్పనిసరిగా ప్రశ్న అడిగాడు. ఈ అభ్యసన బదలాయింపు అనేది 3-4 రకాలుగా మనం చెప్తాము. ఒకటి అనుకూల బదలాయింపు, రెండు ప్రతికూల బదలాయింపు. ఈ రోజు శూన్య బదలాయింపు మీద ప్రశ్న అడగటం జరిగింది. మరి వంట చేయటం నేర్చుకున్నటువంటి వ్యక్తి ఈత కొట్టడం ఏ బదలాయింపుకు సంబంధించింది? మరి వంటకి ఈత కొట్టడానికి ఎలాంటి సంబంధం ఉండదు కాబట్టి దీన్ని శూన్య బదలాయింపు అంటారు. కాబట్టి అభ్యసన అనుకూల, ప్రతికూల బదలాయింపు, శూన్య బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు, ఇట్లా అభ్యసన బదలాయింపుకు సంబంధించినటువంటి దాని మీద ప్రశ్న అడుగుతున్నారు. కాబట్టి ఈ అభ్యసన బదలాయింపు అంటే ఏంటి అనేటువంటిది బాగా నేర్చుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా స్మృతి విస్మృతి. ఈ స్మృతి విస్మృతిలో కూడా మనకి ప్రశ్న అడుగుతున్నారు. విస్మృతి గల కారణాలు అవరోధాలు ఉన్నాయి. తిరోగమన అవరోధం, పురోగమన అవరోధం ఉంటుంది. ఈ అవరోధాలకు సంబంధించి నేర్చుకోండి. అదేవిధంగా స్మృతి అంశాలు. స్మృతి అంశాలు ఏంటి? అభ్యసనము, రెండోది ధారణ, మూడోది రీకాల్ పునఃస్మరణ, పునఃస్మరణ, నాలుగోది గుర్తింపు, నాలుగు గుర్తింపు, ఐదోది పునరభ్యసనం. ఈ అంశాలన్నీ కూడా బాగా చదువుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇట్లా స్మృతి అంశాలు చదవండి. విస్మృతి గల కారణాల మీద ఎక్కువగా ప్రశ్నలు అడుగుతున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఈ టాపిక్స్ అన్ని కూడా బాగా నేర్చుకొని వెళ్ళండి తప్పనిసరిగా. అట్నే అభ్యసనాన్ని ప్రభావితం చేసే కారకాల్లో జనరల్ గా అడుగుతాడు. అభ్యసనాన్ని ప్రభావితం చేసే కారకాలు కూడా ఒకసారి చూసుకొని వెళ్ళండి. ఇట్లా సైకాలజీకి సంబంధించి టాపిక్స్ అన్ని కూడా మంచిగా కవర్ చేసుకొని వెళ్తే మీకు ఎలాంటి టెన్షన్ లేకుండా ఆన్సర్ చేసే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ పెడగాజీకి సంబంధించి చూస్తే పెడగాజీలో నిన్న జరిగినటువంటి ఎగ్జామ్ కానీ ఈ రోజు కానీ ఆర్టీ యాక్ట్ మనం చాలాసార్లు మీకు చెప్పాను, ఆర్టీ యాక్ట్ లో తప్పనిసరిగా ప్రశ్న వస్తుందని. దీంట్లో కొన్ని ప్రధానమైన సెక్షన్లు చూసుకోండి. అదేవిధంగా షెడ్యూల్ సంబంధించి ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి కావచ్చు, పాఠశాల పని దినాలు కావచ్చు, పని గంటలు కావచ్చు, వీటికి సంబంధించి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. కాబట్టి సెక్షన్లు ఒకటి, రెండోది అనుబంధ షెడ్యూల్ ఒకటి చూసుకొని వెళ్ళండి. అదేవిధంగా ఎన్సిఎఫ్ లో అప్లికేషన్ ఓరియంటెడ్ లో మనకు ప్రశ్న అడుగుతాడు. ఎన్సిఎఫ్ 2005లో ముఖ్య సూత్రాలు మనం ఒక 4 చెప్పుకుంటున్నాం. పాఠశాల లోపల వెలుపల అనుభవాలతో అనుసంధానం చేయాలి. జ్ఞానాన్ని పాఠ్య పుస్తకాలకే పరిమితం చేయకుండా విస్తృత సామాజిక పరిసరాలతో అనుసంధానం చేయాలి. బట్టి విధానం, కంఠస్థ విధానం తగ్గించాలి. అదేవిధంగా పరీక్షలను సరళీకరించి తరగతి గది బోధనలో మిళితం చేయాలి. ఇట్లా ఏవైతే ఈ ముఖ్య సూత్రాలు 4 ఉన్నాయో ఈ 4 మీదనే ఎడిదిప్పైనా కూడా మనకు ప్రశ్న ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్సిఎఫ్ లో నేను చెప్పినటువంటి అంశాల మీద ఫోకస్ చేస్తూ మీరు బాగా చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా లెర్నింగ్ రిసోర్సెస్ లో జనరల్ గా ప్రశ్న అడుగుతున్నాడు. కాబట్టి అభ్యసన వనరులు ప్రధానంగా మనం చూస్తే ఒకటి స్వీయ వనరులు ఉంటాయి, సెల్ఫ్ రిసోర్సెస్, మన ఆలోచన, వివేచన, సృజనాత్మకత, ప్రజ్ఞ, ఇవన్నీ కూడా మనకి స్వీయ వనరులు అంటాము. అదేవిధంగా కుటుంబ వనరులు లేదా గృహ వనరులు ఉంటాయి. నెక్స్ట్ పాఠశాల వనరులు, పిల్లవాడు ఎక్కువగా నేర్చుకునేది పాఠశాల కాబట్టి పాఠశాల వనరులు. నెక్స్ట్ సామాజిక వనరులు, నెక్స్ట్ సాంకేతిక వనరులు. కాబట్టి అభ్యసన వనరులకు సంబంధించి కూడా తప్పనిసరిగా ప్రశ్న అడుగుతున్నాడు కాబట్టి అభ్యసన వనరులు అనేటువంటి టాపిక్ బాగా చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి అన్వేషణ పద్ధతి, హ్యూరిస్టిక్ మెథడ్ అంటారు దీన్నే. మరి విద్యార్థిని ఒక శాస్త్రవేత్తలాగా భావించే పద్ధతి అన్వేషణ పద్ధతి, హ్యూరిస్టిక్ మెథడ్ అంటారు. అదేవిధంగా ప్రకల్పన పద్ధతిలో ఉన్నటువంటి సోపానాలు ఏవైతే ఉన్నాయో స్టెప్స్, ప్రకల్పన పద్ధతిలో ఉన్నటువంటి సోపానాలకు సంబంధించి ఒకసారి చూసుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సిసిఈ నిరంతర సమగ్ర మూల్యాంకనం, ఈ నిరంతర సమగ్ర మూల్యాంకనానికి సంబంధించి కూడా ప్రశ్న అడుగుతున్నాడు కాబట్టి నిరంతర సమగ్ర మూల్యాంకనంలో ఫార్మేటివ్ అదేవిధంగా సమ్మేటివ్ ఎవల్యూషన్ సంబంధించిన అంశాలు ఒకసారి చూసుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. ఫార్మేటివ్ ఎవల్యూషన్ లో మనం ఏ విధంగా టెస్ట్ కండక్ట్ చేస్తాము, అదేవిధంగా సమ్మేటివ్ సంబంధించి ఏం చేస్తాం అనేటువంటిది ఎగ్జామ్ పరంగా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఈ టాపిక్స్ అన్ని కూడా మీరు పెడగాజీ రిలేటెడ్ గా బాగా నేర్చుకుని వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత నెక్స్ట్ రిమైనింగ్ దాంట్లో NEP 2020, మరి దీని మీద కూడా తప్పనిసరిగా ప్రశ్న అడుగుతాడండి. దీంట్లో 5+3+3+4 అనేటువంటి విధానం, ప్రస్తుత విద్యా స్వరూపం, దీని మీద తప్పనిసరిగా ప్రశ్న అడగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి NEP 2020 కూడా తప్పనిసరిగా చూసుకోండి. నెక్స్ట్ నిన్న అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే మార్గదర్శకత్వం మంత్రణం. నేను ఆల్రెడీ క్లాస్లో చెప్పాను, మార్గదర్శకత్వం 3 రకాలు, మంత్రణం 3 రకాలు. దీని మీద తప్పనిసరిగా జనరల్ గా ప్రశ్న అడుగుతున్నాడు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో పిల్లవాడికి గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ అనేది తప్పనిసరి అవసరం కాబట్టి దీన్ని ప్రధాన అంశంగా చేసుకొని ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. కాబట్టి గైడెన్స్ లో 3 టైప్స్, అదేవిధంగా కౌన్సిలింగ్ లో 3 టైప్స్ మీద ప్రశ్నలు వస్తాయి. ఖచ్చితంగా ఈ టాపిక్స్ కూడా బాగా చూసుకొని వెళ్ళండి. మరి రేపటి నుండి జరిగేటువంటి ఏదైతే తెలంగాణ TET exam ఉందో ఈ టాపిక్స్ అన్ని కూడా మంచిగా కవర్ చేసుకొని వెళ్ళండి. అదేవిధంగా పేపర్ 1 వాళ్ళు కానీ పేపర్ 2 వాళ్ళు కానీ నేను ఈ రోజు చెప్పినటువంటి టాపిక్స్ మీద ఎక్కువ ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు కాబట్టి ఈ టాపిక్స్ అన్ని కూడా మంచిగా మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకొని వెళ్ళి మంచి మార్కులు తెచ్చుకోవాలని కోరుకుంటూ అందరికీ all the best. Thank you.